Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం realestatenews చూసుకున్నట్లయితే నాలాలు కబ్జాకు గురయ్యాయా? సో hyderabad మనకి hyderabad లో hydra వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. సో వాట్సాప్ నెంబర్ వచ్చి eight seven one two four zero six eight double nine. So న్యూస్లోకి వెళ్దామా? నగరంలో చెరువులు, నాలాలు అక్రమాణాలకు గురి కాకుండా hydra పగడ్బందీ చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రక్రియలలో నగర ప్రజలు కూడా భాగస్వాములు కావాలని hydra పిలుపునిచ్చింది. తమ పరిధిలోను చెరువులు, నాలాలు కబ్జాలు కబ్జాకు గురవుతుంటే ఈ సమాచారాన్ని hydra వాట్సాప్ నంబర్ నేను ఇంతకుముందు చెప్పాను కదా, eight seven one two four zero six eight double nine కు పంపాలని కోరింది. ఫోటోలతో పాటు లొకేషన్ కూడా షేర్ చేయాలని తెలిపింది. hydra కమిషనర్ పేరిట ఉండే సామాజిక మాధ్యమ ఖాతాల్లోనూ సమాచారం ఇవ్వాలని పేర్కొంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ని నేరుగా seven two zero seven nine two three zero eight five నంబర్లో సంప్రదించవచ్చని ప్రకటించింది. మరోవైపు ఏవి రంగనాథ్ మంగళవారం ట్రాఫిక్ పోలీసు ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. రహదారులు నీటి మునగకుండా అన్ని శాఖలతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఫ్యూచర్ సిటీ కోసం భూములు ఇచ్చిన రైతుల ప్లాట్లు ఇవి. ఈ ప్రాజెక్టు కోసం పదమూడు వేల ఎకరాలు సేకరించారు. ఎనిమిది వేల మంది నిర్వాసితుల కోసం రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్ పేట్ పరిధిలో ఆరు వందల ఎకరాల్లో ఇల్లు నిర్మించేందుకు గాను చకచకా రోడ్లు వేసి స్తంభాలు ఏర్పాటు చేస్తున్నారు. సో ఇలాంటి మరిన్ని realestatenews కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.